ఈరోజు రాజమూరు గ్రామంలో ఆంజనేయ స్వామి యొక్క దర్శనం చేసుకోవడానికి, ఎందుకంటే మా ఇంటి దేవుడు ఆంజనేయ స్వామి. మరి మా పుట్టింటి నుంచి ఏమో చిన్న రాజమూరు ఆంజనేయ స్వామి మా ఇంటి దేవుడు. అట్లనే మా అత్తగారి ఇంట్లో కూడా ఆంజనేయ స్వామి మా ఇంటి దేవుడు, బీచ్పల్లి ఆంజనేయ స్వామి అక్కడ కూడా. మరి ఆంజనేయ స్వామి మా ఇంటి దేవుడు అయినటువంటి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడానికి ఈరోజు రాజమూరు గ్రామానికి రావడం జరిగింది. ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదం తీసుకొని, పూజలు చేసుకొని, ఆశీర్వాదం తీసుకొని, మరి ఈరోజు మంచి రోజు, ఈరోజు ఇక్కడ పూజ చేసుకొని ఆ తర్వాత ప్రచారం కార్యక్రమాన్ని ప్రారంభించాలని ఈ శుభదినమైనటువంటి ఈరోజు మరి రాజమూరు ఆంజనేయ స్వామి ఆశీర్వాదం కోసం ఇక్కడ రావడం జరిగింది. మరి ఎన్నికలు మే పదమూడుకు ఉన్నాయి. సో నామినేషన్స్ అన్ని కూడా ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ప్రారంభమవుతాయి. సో ఇంకా షెడ్యూల్ వచ్చేసింది, ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది. నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిది నాడు వస్తుంది. సో కాబట్టి ఈ యొక్క ఈ యొక్క గ్రామంలోకి వచ్చి అందరి యొక్క అందరు ఇక్కడ వచ్చిన చాలా మంది కార్యకర్తలు కూడా వచ్చిండ్రు, వివిధ మండలాల నుంచి నాయకులు వచ్చిండ్రు, దేవరకద్ర నియోజకవర్గం కానీ ఈ పార్లమెంట్ కిందకు వచ్చినటువంటి అనేక నియోజకవర్గాల జడ్చర్ల నుంచి, అదేవిధంగా కల్వకుర్తి నుంచి కూడా ఆచార్య గారు వచ్చిండ్రు, మా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మా జిల్లా మాజీ అధ్యక్షులు పద్మజ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, మరి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క మంచి రోజు శుభదినాన్ని మనం ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఆంజనేయుని ఆశీర్వాదం పొంది మనం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించుకుందాం అనేటటువంటి ఒక ఆలోచనతో మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి స్వామివారి యొక్క ఆశీర్వాదం తీసుకున్నాం. తప్పకుండా మరి ఆంజనేయ స్వామి ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి విజయాన్ని అందించాలని, నరేంద్ర మోదీ గారిని మళ్ళీ ఈ దేశానికి ప్రధానమంత్రిని చేయాలని ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పెద్ద పెద్ద మెజార్టీలతో నాలుగు వందలకు పైన స్థానాలను మరి భారతీయ జనతా పార్టీకి అందించాలని, మరొకసారి మోదీ ప్రభుత్వం ఈ దేశంలో రావాలని చెప్పి కోరుకున్నాం. మరి ఇక్కడ నుంచి కూడా పాలమూరు పార్లమెంటు నుంచి కూడా మరి ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నరేంద్ర మోదీ గారు నాకు అవకాశం ఇచ్చినటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించమని మరి ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదాన్ని ఇక్కడ తీసుకోవడం జరిగింది. మరి తప్పకుండా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారని పాలమూరు పార్లమెంటు నుంచి మరి విజయకేతనం ఎగరవేసి కేంద్రంలో రాబోయేటటువంటి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో మనకి ఇక్కడి నుంచి కూడా ప్రాతినిధ్యం ఉండే విధంగా ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
Audio Jungle.